Warangal జిల్లా రాయపర్తి ఎస్బీఐలో దోపిడీ ఘటనలో విచారణను వేగవంతం చేశారు పోలీసులు. నిందితుల కోసం నాలుగు ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నారు. కర్ణాటకలోని దావనగిరిలో ఇలాంటి తరహా ఘటన జరిగింది. దీంతో రాయపర్తిలో దోపిడీ చేసింది అంతర్రాష్ట్ర దొంగల ముఠా అని అనుమానిస్తున్నారు పోలీసులు. బ్యాంకు సిబ్బంది పాత్రపై ఆరా తీస్తున్నారు. మరోవైపు తమ బంగారం చోరీ కావడంతో ఆందోళన చేస్తున్నారు ఖాతాదారులు. ఎస్ డీటెయిల్స్ కృష్ణమోహన్ అందిస్తారు. కృష్ణమోహన్, పోలీసుల విచారణకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
యా సూర్య, వరంగల్ ఉమ్మడి జిల్లా చరిత్రలోనే ఈ స్థాయిలో బ్యాంకు దోపిడీ ఎప్పుడు జరగలేదు. ఇదే ప్రథమంగా చెప్పుకోవచ్చు. దాదాపు పదమూడు కోట్ల రూపాయల విలువైనటువంటి బంగారాన్ని చోరీ గురైంది. మొత్తం పంతొమ్మిది కిలోల ఐదు గ్రాముల బంగారం ఆ దుండగులు ఎత్తుకపోయినట్టుగా పోలీసులు అయితే నిర్ధారించారు. మొత్తం రాయపర్తికి సంబంధించినటువంటి ఎస్బీఐ బ్యాంకు ఆ ఇటు హన్మకొండ టు ఖమ్మం వెళ్లే ప్రధాన రహదారి పక్కనే ఉంటుంది. అయితే బ్యాంకుకు సంబంధించినటువంటి సెక్యూరిటీ విషయంలో నిర్లక్ష్యం వహించారనేది కూడా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. సేమ్ టైంలో బ్యాంకు సిబ్బంది పాత్ర పైన కూడా అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఆ వైపుగా కూడా పోలీసులు దర్యాప్తు చెప్తున్నారు. అయితే బ్యాంకు దొంగతనం కూడా మొత్తం సినీ పక్కీలోనే జరిగిందని చెప్పొచ్చు. బ్యాంకుకు రెండు వైపులా రోడ్డు, ప్రధాన రోడ్డు పక్కన ఉంది. రెండు వైపులా ఎటువంటి బిల్డింగ్స్ లేవు. ఆ వెనుక వైపు కూడా మొత్తం తుమ్మలతోటి ఓపెన్ ప్లేసే ఉంటుంది. ఈజీగా కూడా రెక్కి నిర్వహించిన తర్వాతనే పక్కా ప్రణాళికతోటే ఈ బ్యాంకు దోపిడీ జరిగినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. ఆ కిటికీకి సంబంధించినటువంటి గ్రిల్స్ ను ఆ ఇప్పి లోపలికి వెళ్ళినటువంటి వాళ్ళు గ్యాస్ కట్టర్ తోటి లాకర్స్ ను బ్రేక్ చేశారు. అందులో ఉన్నటువంటి మూడు చెస్ట్ రూమ్ లో మూడు లాకర్లు ఉన్నాయి. మొత్తం ఆరు వందల ముప్పై ఐదు మంది ఖాతాదారులు ఆ ఇటు వ్యవసాయ రుణాల కోసం కావచ్చు, రకరకాల అవసరాల రీత్యా వాళ్ళు బంగారం తాకట్టు పెట్టి లోన్లు తీసుకున్నారు. ప్రతి కస్టమర్ కు సంబంధించినటువంటి బంగారం ఆ వెయిట్ వేయటం కావచ్చు, అతనికి సంబంధించినటువంటి పాస్బుక్ ఆ ఫోటో ఫోటోతో సహా వాటన్నిటిని కూడా ఆ ప్యాక్ చేసి ఆ బంగారాన్ని లాకర్లో పెడతారు. అట్లా ఆరు వందల ముప్పై ఐదు మందికి సంబంధించినటువంటి మూడు లాకర్లలో కూడా ఈ బంగారాన్ని అంతా ఉంచారు. అందులో ఒక్క లాకర్లోనే అత్యధికంగా నాలుగు వందల తొంభై ఏడు మందికి సంబంధించినటువంటి బంగారం ఉంది. మరో రెండు లాకర్లలో మిగతా బంగారం ఉంది. అయితే మొదటి లాకర్ను మాత్రమే కట్ చేసి నాలుగు వందల తొంభై ఏడు మందికి సంబంధించినటువంటి దాదాపు పంతొమ్మిది కిలోల బంగారాన్ని ఆ చోరీకి తీసుకువెళ్లారు. ఇంత పెద్ద మొత్తంలో బంగారం దోపిడీ గురి కావడం, అందులోనూ పటిష్టమైనటువంటి భద్రత ఉంటుంది. మనం ఇళ్లలోనే ఉంచుకోవాలంటే భయపడతాం, అందుకనే బ్యాంకు లాకర్లలో పెడతాం, బ్యాంకులోనే డిపాజిట్ చేస్తాం. అట్లాంటి భద్రత ఉండాల్సినటువంటి బ్యాంకులోనే ఇంత స్థాయిలో దోపిడీ జరిగిందని చెప్పొచ్చు. లోపలికి వెళ్ళినటువంటి ఈ దుండగులు నాలుగు వందల తొంభై ఏడు మందికి సంబంధించినటువంటి బంగారం ప్యాకెట్లన్నింటినీ కూడా లూటీ చేశారు. ఆ వీటి విలువ ఇప్పుడు పంతొమ్మిది కోట్లకు పైగా ఉంటుందనేది అంచనా వేశారు. అయితే బంగారం సంబంధించినటువంటి విలువ మరింత ఎక్కువగా ఉంటుంది అనేది కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఈ దోపిడీ జరిగిన తర్వాత పోలీసులు కూడా ఆ దోపిడీలో చేసిన వాళ్ళని పట్టుకునేందుకు, కేసును ఛేదించేందుకు కూడా విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే నాలుగు ప్రత్యేక బృందాలతో కూడా గాలింపు చే గాలింపు చేపట్టారు. కర్ణాటకలోని దావణగిరి బ్రాంచిలో కూడా ఆ సేమ్ రాయపర్తిలో ప్రస్తుతం జరిగినటువంటి ఎస్బీఐ బ్యాంక్ లో జరిగినటువంటి దోపిడీ తరహాలోనే అక్కడ కూడా జరిగిందనేది గుర్తించారు. సేమ్ టైంలో ఇదే తరహాలో ఇతర బ్యాంకులలో ఎక్కడైనా ఇతర రాష్ట్రాలలో కూడా దోపిడీ జరిగిందా అనే దాని మీద కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం కర్ణాటకలో జరిగినటువంటి బ్యాంకు దోపిడీ, ప్రస్తుతం రాయపర్తిలో జరిగినటువంటి దోపిడీ ఒకే తరహాలో ఉన్నట్టుగా పోలీసులు అయితే నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తుంది. ఆ వైపుగా కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఇది అంతర్రాష్ట్ర దొంగల ముఠ. ఆ వీళ్లకు కొంతమంది ఆ బ్యాంకు సిబ్బంది పాత్ర కూడా ఉండొచ్చు అనే అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఆ వైపుగా అయితే పోలీసులు గాలింపుల చర్యలు చేపట్టారు. ప్రస్తుతం అయితే నాలుగు బృందాలుగా ఆ ఈ కేసును ఛేదించేందుకైతే ప్రత్యేక బృందాలు గాలింపుల చర్యలు చేపట్టాయి. ప్రస్తుతం ఆ రాయపర్తి దగ్గర మాత్రం ఖాతాదారులంతా కూడా వస్తున్నారు. తమ బంగారంకు సంబంధించినటువంటి తాకట్టు పెట్టినటువంటి బంగారం దోపిడీ గురైందని తెలవగానే ఖాతాదారులు ఆందోళనకు గురవుతున్నారు. చాలా మంది టెన్షన్ ఫీల్ అవుతున్నారు. ఆ ఇందులో చాలా మందికి సెంటిమెంట్ ఉంటుంది. బంగారంకు సంబంధించినటువంటి ఆభరణాలు చేయించుకున్నప్పుడు ఆ వాటిని ఆ బ్యాంకులో భద్రతపరిచి మేము లోన్ తీసుకున్నాం, ఇప్పుడు మా బ్యాంకులో పెట్టినటువంటి బంగారం ఆ దొరుకుతుందా లేదా, తమ బ్యాంకులో దోపిడీ గురైందా లేదా అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఆందోళనకు గురవుతున్నారు.
Right,
పోలీసులు అయితే మరోవైపు ఇతర రాష్ట్రాలలో కూడా గాలింపులు చర్యల కోసం కూడా కొన్ని బృందాలు వెళ్ళినట్టుగా తెలుస్తుంది.
okay.
సూర్య.